హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి ఎంతో ఈజీగా చేసుకునే banana chips అయితే చేస్తున్నాను. ఇవి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తింటారు కదా. అయితే మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి కూడా. ముందుగా రెండు బనానాస్ తీసుకుంటున్నాను. మనం కూర చేసుకుంటాం కదండి, ఆ బనానాస్ తీసుకొని ఇలాగా సైడ్లు కట్ చేసుకొని పైన తొక్క అనేది తీసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇంకో దానికి కూడా ఇలాగే సైడ్ తొక్క తీసేసుకుందాము. ఇది ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ సాల్ట్ కరిగేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత వేడయ్యేసరికి మనం ఇవి స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ కాగింది కదా, ఇందులోకి ఈ స్లైసెస్ అన్నీ ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ కలిపిన నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి రెండు స్పూన్ల దాకా పైన బనానా స్లైస్ మీద ఇందులోకి వేసుకోవాలండి. ఇలాగ రెండు స్పూన్లు వేసుకుంటే చాలు. ఎక్కువ వేసుకున్నామంటే ఈ స్నాక్స్లోకి మనకి సాల్ట్ ఎక్కువ అయిపోతుంది. రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకుందాము. మరీ అంత కలర్ రావండి, లైట్ కలర్ వస్తుంది ఎల్లో కలర్లోకి. ఇలాగా వేసుకొని బాగా వేయించుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవిగోనండి, ఇలా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదా క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు కూడా. పిల్లలు అడిగినప్పుడు ఇలాగ రెండు అరటిపళ్ళు ఉంటే చాలు, చక్కగా banana chips అయితే చేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.